హలో హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే వీడియోలు చేయలేదు ఫ్రెండ్స్, దాదాపు పైన అయింది.
3 నెలలు
ఎందుకంటే అట్లా వీడియోలు చేయలేదంటే నేను మా ఏట్లో నీళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్. అప్పుడు ఒక 3 నెలల కిందట నీళ్ళు అయితే లేవు. ఇప్పుడు నీళ్ళు వచ్చి మాత్రం ఒక వారం 10 రోజులు దగ్గర దగ్గర అవుతుంది.
నుంచి
నేను ఇన్ని రోజుల నుంచి వీడియో చేయకపోయినా కూడా అన్సబ్స్క్రైబ్ కాకుండా నాకు సపోర్ట్ చేసినందుకు చాలా thank you friends, very very thank you. ఇప్పటి నుంచి చాలా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను ఫ్రెండ్స్. అవే కాదు, కొంచెం ఫన్నీగా కూడా వీడియోలు చేయాలనుకున్నాను. కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే చేపలు పడుతూనే కొన్ని ఫన్నీ వీడియోస్ చేయాలనుకున్నాను. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. దింపుకుందాం. మొత్తానికైతే ఏర్లకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి అక్కడ ఏరు. ఇప్పుడు ఆడైతే పెట్టేద్దాం ఫ్రెండ్స్, తొందరగా టైం అయితే అవుతుంది. మళ్ళీ వచ్చి చూద్దాం.
Ölüm.
కట్టాము ఒక 10 రోజులు పైన అయింది కట్టి. ఇదైతే మొన్న పైన పెట్టాము కానీ ఏం పడలేదు. ఈ రోజు అయితే ఇక్కడ ఇప్పుడైతే బుట్టి పెడతాం చూడండి ఒకసారి. ఇలా గడ్డ అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా పెట్టాను, ఒకసారి చూపిస్తా బుట్టి ఎట్ట ఉందో. ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి దీంట్లో వెళ్తా, అవి ఇవి ఉన్నాయి కదా ఇవతల ఇవతల. దీంట్లో వెళ్ళేటప్పుడు ఇవేమో అది మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇవి రెండు ఇలా మరీ దగ్గరికి అయితే వస్తాయి ఫ్రెండ్స్. అవి చూడండి, ఈ బుట్టికి రెండు ఉన్నాయి, ఎందుకంటే పెద్ద బుట్టి చేపించాను. ఇట్లా గడ్డ అయితే వేయాలి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఈ ఏరియా ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది. నిన్న అక్కడ బుట్టి పెట్టాం కదా ఫ్రెండ్స్, అక్కడ బుట్టి పెట్టాం కదా, నిన్న చూపించాను కదా బుట్టి పెట్టినది. ఇప్పుడు ఒకసారి టైము 5 అవుతుంది ఫ్రెండ్స్. సాయంత్రం చూడడానికి వచ్చాము నిన్న పొద్దున పెట్టి. కొంతమంది కొత్తగా అయితే ట్రై చేస్తారు ఫ్రెండ్స్. ఏమేమి చేపలు పడినాయో చూద్దాము. నీళ్ళు అయితే వచ్చి తగ్గినాయి ఫ్రెండ్స్, తగ్గినవి. చేపలు పడ్డాయో చూద్దాము. పడ్డాయి ఫ్రెండ్స్, పడ్డాయి.
వావ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎన్ని చేపలు పడ్డాయి. మూడు మనకి కొర్రమి చేపలు మూడు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఈ పూల మట్టాలు అంటారు ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఒకసారి ఇట్లా పోయి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నావో, చాలా అందంగా ఉన్నాయి. నిన్నైతే ఇక్కడ పెట్టి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, నిన్న పొద్దునైతే పెట్టాము, ఉదయం అయితే వచ్చి చూడలేదు. ఎందుకంటే ఇది కొత్తగా తయారు చేయించుకున్న బుట్టి, ఇది దీనికి పడతాయో లేదని చూసాము. అక్కడ మూలకు పెట్టాము, అక్కడ గడ్డి మూలకు, ఎందుకంటే ఆ టర్నింగ్లో తిరుగుతాయి అని చెప్పేసి అక్కడ పెట్టాను. ఇప్పుడు వచ్చి చూస్తే మూడు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అయితే ఉంది, ఎందుకంటే మూడు చేపలు అయితే పడ్డాయి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మూడు అయితే పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చేపలు చూపిస్తా చూడండి ఎట్లా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మూడు చేపలు అయితే పడ్డాయి మనకి, కొరమి చేపలు. ఓకే.